షాలోమ్. ఈ దినం దేవుని వాగ్దానం యోబు 8వ అధ్యాయం 7వ వచనంలో వాక్యం ఇలా సెలవిస్తుంది: అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. నీ ప్రస్తుత స్థితిని చూసి బాధపడుతున్నావా మిత్రమా? నేడు నీ స్థితి కొద్దిగానే ఉండొచ్చు, కానీ ఆ దయామయుడు నీతోడుంటే నీవు ఊహించని మహాభివృద్ధిని దేవుడు నీకు దయచేస్తాడు. ఒక చిన్న విత్తనం భూమిలో నాటబడినదై ఒక మహావృక్షంలా ఎలా ఎదుగుతుందో అలాగే నేడు నువ్వు వాక్యంలో, ప్రార్థనలో నాటబడిన వాడై దేవునిలో ఎదుగు. నాడు గొర్రెల కాపరిగా మొదలైన దావీదును దేశానికి రాజుగా మార్చాడు. చెరసాలలో వేయబడిన యోసేపు ఆ దేశ ప్రధానిగా హెచ్చించబడ్డాడు. ఎన్నో కష్టాలు పడినా దేవుణ్ణి విడువని యోబు రెండింతలు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. కాబట్టి నేడు నీ స్థితి గురించి ఆలోచించకు. ఆ కృపామయుడు నీతోటే ఉన్నాడు. నిన్ను కూడా అత్యున్నత శిఖరాలపై నిలబెడతాడు. ఈ క్షణం ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయి. నిన్ను నీ కుటుంబాన్ని అత్యధికంగా ఆశీర్వదించి ఆయన నామమునకు మహిమకరంగా మిమ్మును వాడుకొనుగాక. Amen. ఈ సందేశం మీ హృదయాన్ని బలపరిస్తే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, Amen అని కామెంట్ చేయండి. మరిన్ని దేవుని వాగ్దానాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.